చిరంజీవి ఇప్పుడు ఏం ప్లాన్ చేస్తున్నారు? తను మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చే ఉద్దేశం లేదు. అటు మోడీ పిలిస్తే వెళ్తారు, ఇటు రేవంత్ పిలిస్తే వెళ్తారు. అంటే అటు కాంగ్రెస్ పిలిచినా వెళ్తారు, ఇటు భారతీయ జనతా పార్టీ పిలిచినా వెళ్తారు. మొన్న రేవంత్ పిలిస్తే వెళ్ళలేదు అక్కడ ఉన్నటువంటి పార్క్ ఓపెనింగ్కి. అట్లాగే మోడీ ప్రోగ్రామ్ అని చెప్పేసి కిషన్ రెడ్డి పిలిస్తే వెళ్ళలేదు. ఎవరు పిలిచినా రాష్ట్ర స్థాయి నాయకులు, ముఖ్యమంత్రి స్థాయి నాయకులు పిలిచినప్పుడు వెళ్తున్నారు. అంతకుముందు జగన్ పిలిచినప్పుడు వెళ్ళారు, చంద్రబాబు నాయుడుతోనూ సంబంధాలు మెయింటైన్ చేస్తున్నారు. అది ఆయన ఏంటంటే అజాత శత్రువు అని పిలుచుకోవాలని, ఎవరికీ శత్రువు కాదు, అందరికీ మిత్రుడే, ఏనాడు కూడా ఎవరో ఆయన శత్రువుడుగా చూడరు అన్నటువంటి. ఒకప్పుడు తీవ్రమైనటువంటి విమర్శలు ఎదుర్కొన్నటువంటి వ్యక్తి ఇప్పుడు తను ఆ రూట్లోకి వెళ్ళాలన్నటువంటి ఆలోచన చేస్తున్నారు. అదే బాటలో ఇప్పుడు విజయసాయిరెడ్డి కూడా ప్రయాణిస్తున్నారు. విజయసాయిరెడ్డి ఒక రకంగా అందరికీ విలను, జగన్ తర్వాతన అంతగా ఆయన ద్వేషించారు బయట పార్టీల వాళ్ళు. అదే సమయంలో సొంత పార్టీ వాళ్ళు ఆశించినంత గౌరవం ఇవ్వలేదు. ఆయన వల్ల ప్రయోజనాలు పొందినటువంటి